అంతటికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో చాలా విశిష్టమైన సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ లేఖనాల్లో ఈరోజు మన జీవితాల్లో ఏదైనా లోటు ఉంది అంటే ఉంది, ఏముందంటే పరిశుద్ధాత్మ దేవుడికి బాగా లోటు ఉంది మనకి. ఎందుకు ఆ లోటు మన జీవితాల్లో ఉందంటే పరిశుద్ధాత్మ దేవుడికి మనము చోటివ్వం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడికి చోటివ్వము కనుక మనలో పరిశుద్ధాత్మ కార్యాలు జరగటలేదు. మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండుటకు ఇష్టపడట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడికి కావాలని ఎట్టివారంటారంటే దాహము కొని ఆకలి కొనివారు అంటారు. హల్లెలూయా. ఏంటి ఆకలి దాహం అంటే? రోజు భోజనం చేస్తున్నాం, రోజు మనం నీళ్లు తాగుతున్నాం, ఇది కాదు. యేసు ప్రభు వారు చెప్పిన ఆహారము కానీ, యేసు ప్రభు వారు చెప్పినట్టు పానీయము కానీ ఏంటంటే ఆత్మల దాహం. హల్లెలూయా. అందుకే ప్రభు వారు ఒక చక్కటి మాట ఏమన్నాడంటే, పరలోకం నుంచి దిగివచ్చిన జీవాహారాన్ని నేను. ప్రియులారా, పితరులు మన్నాను తిని బ్రతుకున్నట్లు కాదు కానీ, పితరులు రొట్టె వల్ల బ్రతకలేదు కానీ దేవుని వాక్యం వల్ల, దేవుని నోటి మాట వల్ల బ్రతుకుతున్నారు. దేవునికి స్తోత్రం. వాక్యం వింటున్నాం, వాక్యం వింటున్నాం, విని వినలేట్టుగా విడిచిపెడుతున్నాం. అందుకనే మన జీవితంలో ఆ కార్యసాధన అనేది జరగట్లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నిత్యముగా నీలో నివాసము చేస్తాడో, పరిశుద్ధాత్మ దేవుడికి ఎప్పుడైతే పూర్తి అథారిటీ, అధికారానికి నువ్వు ఒప్పుకుంటావో, టోటల్గా పరిశుద్ధాత్మ ఆధీనంలో నువ్వు ఉంటావు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఆధీనంలో నువ్వు ఉంటావు. పరిశుద్ధాత్మ ఆధీనంలోకి వెళ్ళినప్పుడు నీ మనస్సు, నీ హృదయం, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఊహలు, టోటల్గా చెప్పాలంటే అరికాలు మొదలుకు నడినెత్తి వరకు, శిరస్సు మొదలుకొని సిరిపాదం వరకు నీ చుట్టూ ఉన్న వాతావరణం లేదా నీ చుట్టూ ఉన్న వైఖరి అంతటి మీద కూడా ఆయన ఆధీనంలో ఉంటావు. ఆయన ఆధీనంలో ఉంటే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవడానికి ఉండదు, నీ స్వశిక్షను ఆధారం చేసుకోవడానికి ఉండదు, నీ సొంత జ్ఞానం చేత నువ్వు నడవడానికి ఉండదు. సమస్తము దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని చిత్తమును బట్టి నడుచుకోవడానికి ఇష్టపడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని చిత్తము చేయుటకే ఈ లోకానికి వచ్చాడు లోకరక్షకుడు. దేవునికి స్తోత్రం. మరి మనం ఏం చేయడానికి వచ్చి మనం ఏం చేయడానికి ప్రభువు నామం బట్టి రక్షణ పొందామంటే ఆయన చిత్తము నెరవేర్చడానికి లోకానికి వచ్చాం. హల్లెలూయా. ఈ లోకంలో నిన్ను ఎన్నుకున్నాడు, ఈ లోకంలో నిన్ను ప్రత్యేక పరుచుకున్నాడు, ఈ లోకంలో నిన్ను ఇష్టపడుతున్నాడు, ఈ లోకంలో నిన్ను వేరుగా తన కుమారుడిగా, సొంత సొంత కుమారుడిగా, సొంత కుమార్తెగా నిన్ను స్వీకరించి నీకు వారసత్వం ఇస్తున్నాడంటే, వారసుడిగా ముద్రిస్తున్నాడంటే, సొంత రక్షకుడిగా, తండ్రిగా స్వీకరించి దేవుడిగా ఉంటున్నాడంటే దానికి కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన నీవు ఆయన చిత్తాన్ని జరిగిస్తావని నమ్మి నిన్ను ప్రేమిస్తూ నీ కొరకు తన అద్వితీయ కుమారుని అర్పించేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్వితీయ కుమారుని అర్పించేశాడు. అయిపోయింది, యాగం అయిపోయింది. పాప ఆ, పాప క్షమాపణ ఆ సిలువ మ్రాను మీద గలతీ మూడు పద్నాలుగులో చెప్పినట్లుగా మన పాప దోష శిక్ష నేర శాపం అంతా కూడా సిలువ మ్రాను మీద విసిరేశాడు. దేవునికి స్తోత్రం. ఇది కృపాకాలంలో జరిగింది. హల్లెలూయా. కనికర సంపన్నుడు నిన్ను ప్రేమించి తన అద్వితీయ కుమారుని నీ ఎదుట ఇచ్చి, నీకు ఇచ్చి, నిన్ను ప్రేమించి నీ ఎదుటకు పంపించి నీ కోసం ప్రాణం పెట్టడానికి ఒక ఉన్నతమైన ప్రణాళిక, ఒక ఆయన తండ్రి యొక్క అధిష్టానాన్ని లేదా తండ్రి యొక్క చిత్తాన్ని నీ పట్ల జరిగించుటకు ఈ లోకానికి వచ్చి తాను తాను అర్పించేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నీ మీద పాపం ఏలుబడి చేయడానికి అవకాశం ఏమీ లేదు. ఎందుకు లేదు? గలతీ మూడు పద్నాలుగు ఏం చెప్తుందంటే, అబ్రహాము యొక్క ఆశీర్వచనము పొందుటకు క్రీస్తు ద్వారాగా నీ పాప శాప దోష శిక్ష నేర శాపం అంతా క్రీస్తు శిలువ మ్రాని మీద యేసు క్రీస్తు యొక్క వెనక తట్టు అగాధములో పడవేసి ఉన్నాయట. దేవునికి స్తోత్రం. అందుకని ఇంకా నేను పాపలంటే నిజమే, భక్తుడైన దావీదు ఊరికి నా మాట పలకలేదు. నేను పాపములో పుట్టినవాడిని, నా తల్లి పాపములోనే, యాభై ఒకటో కీర్తనలో చెప్తాడు, నా తల్లి పాపములోనే గర్భము ధరించి నా పాపము ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. పాపము ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. ఎందుకనంటే నువ్వెంత పరిశుద్ధముగా ఉన్నా పాపము పాపుల మధ్య ఉన్నాము కనుక ఏదో ఒక విధంగా ఆ పాపము నిన్ను లోపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపవాదని నాశనపుత్రుడు. కనుక ఆ పాపము నీ దరికి చేరకుండా ఉండుట కొరకే యేసుక్రీస్తు రక్తముని పరిశుద్ధపరచుకోవడానికి మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయము ఏడవ వచనంలో చెప్తున్నాడు, నేను వెలుగులో ఉన్న ప్రకారము మీరును వెలుగులో ఉండండి. తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు రక్తం మీ ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రపరచును, మిమ్మల్ని కడుగును. దేవునికి స్తోత్రం. పాపము ఎక్కడ నీ మీద ఏలుబడి చేయకుండా ఎప్పటికప్పుడు శిరస్సు మీద అనగా నీ తలంపుల మీద యేసు రక్తాన్ని ప్రోక్షించుకోమని చెప్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు పాపము నీ మీద ఏలుబడి చేయదు. హల్లెలూయా. యా దావీదు గారు చెప్పిన ప్రతి మాట సత్యమే యాభై ఒకటో కీర్తనలో. ఎందుకంటే ఆయన అంటాడు, నందు సమత గల మనసు పుట్టించు, నందు శుద్ధ హృదయం కలుగుచే. ఈ సమత గల మనసు లేదా ఈ శుద్ధ హృదయం ఎలా వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు చోటిచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే పాపానికి చోటు లేదు. వాక్యము నీలో ఉంటే రోగాలకి చోటు లేదు. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు ఏ విరోధమైన శత్రువ క్రియలు నీ మీద ఏలుబడి చేయలేవు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట ఖచ్చితంగా చెప్తున్నానంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆయన చెప్తాడు పదహారు పదిహేడు వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగురా, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించు. ఎవడైనాను దేవుని ఆలయము పాడు చేస్తే వాడిని నేను తప్పగా పాడు చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే నిన్ను ఎవడు పాడు చేస్తాడో వాడిని ఏం చేస్తాడట దేవుడు? ఏం చేస్తాడట చెప్పాలి? పాడు చేస్తాడు. ఎందుకని? నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన సొత్తు, నీవు ఆయన స్వరూపం, నీవు ఆయన మనసు, నీవు ఆయన హృదయం, ఆయన పోలిక, ఆయన యొక్క పరిపూర్ణత, ఆయన కలిగి ఉన్న సమస్తం నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. కనుకనే తన బిడ్డలను పాడు చేస్తే ఊరికి అలా చూసే దేవుడు. దేవునికి స్తోత్రం. నిన్ను పాడు చేస్తే తప్పకుండా నిన్ను పాడు చేసేవాడిని వాడి మీద యుద్ధము చేయగల శక్తివంతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ దేవుడిని ఖచ్చితంగా మన హృదయాల్లో నిశ్చయముగా ప్రభువుని ఆహ్వానించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీలో నివసించడం ప్రారంభిస్తాడో, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండడానికి ఇష్టపడతాడో, పరిశుద్ధాత్మ దేవుడికి ఎప్పుడైతే నువ్వు చోటిస్తావో, పరిశుద్ధాత్మ వచ్చే వరకు నువ్వు కన్నీరు గార్చి పొందుకున్న ప్రయత్నం ఎప్పుడైతే చేస్తావో, ఒక్కసారి ఆయన నీలోకి వస్తే ఇంక బయటికి వెళ్ళడు. దేవుని స్తోత్రం. వచ్చే వారం చెప్తానమాట. హల్లెలూయా. ఆయన ఒక్కసారి లోనికి వచ్చాడా ఇంక బయటికి వెళ్ళడు. వచ్చే వరకు నువ్వు బ్రతిమలాడంతే. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడా, నీ బ్రతుకే మారడం కాకుండా నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబంలో ఉన్నవారు, సంఘంలో ఉన్నవారు, సమస్తం లోపల వెలుపల సమస్త జనులందరూ కూడా పరిపూర్ణతలోకి వచ్చేస్తారు. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తి ఎలా ఉంటాడంటే స్తెఫను ముఖం వలె, దేవదూత ముఖం వలె ఆయన ముఖం వెలిగింపబడుతూ ఉంటుందట. పురుషుడా స్త్రీ అని కాదు, పురుషుడే స్తెఫను. మరి స్తెఫను ముఖం ఎలా ఉంది?
స్తెఫను ముఖం ఎలా ఉంది? స్తెఫను చూసినప్పుడట ఈయన దేవతల స్వరూపము ధరించుకునేవాడిగా ఉన్నాడట. పౌలు బర్నబా అని అంటారు, వీరు దేవతల స్వరూపము కలిగిన వారు. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ తేజస్సు, ఆ ప్రత్యక్షత, ఆ మహిమ, ఆ స్వరూపం ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఎంత కష్టపడితే, ఎంత బ్రతిమలాడుకుంటే, ఎంతగా దేవుని సన్నిధిలో ఇరిగి నలిగిన హృదయాలతో కన్నీరు కారిస్తే దేవుడు వాళ్ళలో ఉండడానికి ఇష్టపడ్డాడు. దేవుడు ఉండాలి మనలో. ఎక్కడో ఉండడం కాదు, ఇంటిలో ఉండడం కాదు. నువ్వెక్కడికి వెళ్ళా నీ వెనకాల వస్తున్నాడు, నా ముందు వస్తున్నాడు, నా పక్కన ఉన్నాడు చెప్పటం కాదు. నీలో ఉన్నప్పుడు ఆయన ఆయన ఏమవుతాడు తెలుసా? ఇప్పుడు మీరు చెప్పిన మాటలు ఉన్నాయి కదా, మనం మాట్లాడుకున్నాం. నా వెనకున్నాడు, నా ముందున్నాడు, నా పక్కనున్నాడు, నా ఎడమ పక్కన ఉన్నాడు, నా కుడి పక్కన ఉన్నాడు అని చెప్పుకున్నాం. నా ఇంట్లో ఉన్నాడు, నా ప్రయాణంలో ఉన్నాడు చెప్పుకున్నాం కదా. చూసారా, క్రీస్తు నీలో ఉంటే ఆయన ఒక సెక్యూరిటీ గార్డుగా తన దూతలకు ఆజ్ఞాపించి అవి ఉంటాయి మన చుట్టూ. దేవునికి స్తోత్రం. అంతేగాని ఆయన్ని కాపుదల కాదు. హల్లెలూయా. ఆయన దేవుడండి. దేవుడే నీలో ఉన్నప్పుడు ఆ దేవుని సైన్యం ఎక్కడ ఉంటుందట? ఎక్కడ ఉంటుంది? ఆయన చుట్టూ ఉంటుంది. ఉంటుందా ఉంటుందా? ఆయన చుట్టూ ఉంటుంది. మరి ఆ దేవుడు నీలో ఉన్నప్పుడు నీ చుట్టూ ఆయన సైన్యం ఉంటుందా? నీ చుట్టూ ఆయన కాపుదల ఉంటుందా? ఊరికినే చెప్పాడు. ఆ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో ఏడో వచనం ఒక స్పష్టంగా ఒక మాట చెప్పాడు. నేను చాలాసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను అన్నమాట. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం ఆయన కుమారుడికి యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావులుగా ఉండును. ఎక్కడట? ఎక్కడ? ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. దేవుడికి తెలుసు అపవాదు ఒక ఒక మనుషుణ్ణి లేదా ఒక నరుణ్ణి, దేవుని బిడ్డల్ని, దేవుని కుమారుని, దేవుని కుమార్తెని ఎక్కడ పాడు చేస్తే వాడు పాడవుతాడో, దేవునికి వేరవుతాడో అపవాదుగాడు తెలుసు. కాబట్టి ఆయన ఏం చేశాడు? మీ హృదయాలకును మీ తలంపులకును ఎవరినిచ్చాడట కాపుదల? తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు యొక్క రక్షణ, సమాధానముగా రక్షణ, సమాధానముగా కాపుదల, సమాధానమైన ఆశీర్వాదం, సమాధానముగా దేవుని ఆత్మ ప్రత్యక్షత. నువ్వు మెలకువ ఆత్మ ప్రత్యక్షత. శత్రువు ఏ బాణం వేస్తున్నాడో, శత్రువు ఎలాంటి రాళ్ళు విసురుతున్నాడో, శత్రువు ఎలాంటి అగ్ని బాణాలు విసురుతున్నాడో అవి వాడు వెయ్యక మునిపే ప్రార్థన ద్వారా మనం వాడిని జయిస్తాం. ఆమేన్. దేవుని నామములో బాణం వేసి వాడి శిరసుని సిగదొక్కుతున్నాం. రోమా ప-, రోమా ఇరవై పదహారు ఇరవైలో చెప్తాడు అన్నమాట. సమాధానకర్త యేసుక్రీస్తు నామములో సాతాను శక్తుల శిరస్సును యేసయ్య కాలు కింద సిదగదొక్కబడును గాక. ఆమేన్.
రోమా పదహారులో చెప్తాడన్నమాట. అసమాధానకరమైన చీకటి నిన్ను నీ మీద ఏలుబాటు చేసిన, నీ కుటుంబం మీద ఏలుబాటు చేసిన, నీ ఇంటిలో ఉండి నిన్ను పాడు చేసిన, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసిన, నీ వ్యాపారాన్ని పాడు చేసిన, నీ ఉద్యోగంలో అశాంతి కలిగించిన, నీ ప్రయాణాల్లో నిన్ను గజిబిజి చేసిన, నువ్వు వెళుతున్న ప్రతి ప్రాంతానికి ఇబ్బందికరంగా ఉన్నా, నీ బంధువుల మధ్య చిచ్చు పెట్టినా, నీ కుటుంబంలో అనేకమైన కలవరాలు పుట్టినా, ఎరణ వేసినా కూడా ఈ సమాధానకర్త యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు చూసారా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి అనుక్షణము నీకు నెమ్మదినిచ్చి వాటన్నిటిని ఐక్యపరుస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పన్నెండు అధ్యాయంలో చెప్తాడు రోమీయులకు రాసిన పత్రిక, ఐక్యపరిచే ఆత్మ చేత, సమాధానం అనే బంధము చేత, క్రీస్తు ప్రేమ చేత నిన్ను కట్టబడుతున్నావట. నీ కుటుంబం కట్టబడుతుంది, నీ సంఘం కట్టబడుతుంది, నీ ఆత్మీయ జీవితం కట్టబడుతుంది. ప్రేమ లేని వాడిని అయితే కంచు మోగునట్లుగా ఘన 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 మాటలాడినా వ్యర్థం, వ్యర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడితో ఎల్లప్పుడూ నువ్వు పెనవేసుకొని ఉండాలి. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉండాలి. క్రీస్తుని నీవు నువ్వు ప్రతిష్ఠింప చేసేసుకోవాలంతే. యేసులో నీవు, నీలో యేసు కలిగి ఉండాలి. ఆయన అంటాడు యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మీరు ఒక్కసారి బాగా ఇంటికి వెళ్ళి చదవండి, అందులో కొన్ని మాటలు మీ ముందుంచబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయనట నిన్ను సత్యమునకు నిన్ను ప్రతిష్ఠింపజేశాడట. నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే. ఏంటంటే నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే. నా యందు తండ్రి, నేను తండ్రి యందును ఏకమై ఉండేలాగను, మీరు నాలో ఏకమై ఉండేలాగను. అబ్బా, నేను మీలో ఏకమై ఉండేలాగను. పదిహేడు అధ్యాయం అంతా మీరు చదవండి, అద్భుతమైన సంగతులు. యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చిన ప్రాధాన్యత అందులో కనపడుతుంది. ఆయన ఇష్టపడుతున్నాడు నీతో కలిసి ఉండడానికి, నీలో ఉండడానికి, ఆయనలో ఆయన నీలాగా ఉండిపోవడానికి, నీలో ఉండిపోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం ఏం చేస్తామంటే అందులో బయటకు వచ్చడానికి ఇష్టపడతాం. ఎప్పుడైతే నీవు క్రీస్తులో అంటు కడతావో, యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో చెప్తాడు, నేను ద్రాక్షవల్లిని, నేను ద్రాక్ష, నా తండ్రి వ్యవసాయకుడు, ఫలింపలేని ప్రతి తీగలను ఏం చేస్తాడట? తీసి పారేస్తాడు. ఎండిపోయిన ప్రతి తీగ, పనికిరాని తీగలన్నింటినీ ఏం చేస్తాడు? తీసి పారేస్తాడట.
నువ్వు తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసుక్రీస్తు అనే ద్రాక్షవల్లికి నిన్ను అంటుకట్టి అంటుకట్టి నీ ఫలింపు చేయాలని చూస్తున్నాడు ఆయన. నువ్వేం చేస్తున్నావు అంటే ఎండిపోయిన తీగగా మారిపోవాలని చూస్తున్నావు. ఆయన ఆ ఫలింపులో నిన్నేం చూడాలనుకుంటున్నాడంటే నీవు ఆయనలోకి వచ్చావు కనుక ఆ ఫలము నీలో చూడాలని చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఫలం నీలో ఒక ఫలం చూడాలి. ఏంటి ఆ ఫలం? ఏంటి ఆ ఫలం? ఆ ఫలము నువ్వు ఇవ్వలేకపోతే నువ్వెంత యేసు ప్రభు సన్నిధిలో గడిపిన వ్యర్థమే. దేవునికి స్తోత్రం. ఫలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే ఇశ్రాయేలు ప్రజల యొద్ద నుంచట దేవుని రాజ్యాన్ని తొలగించి మీ మీకు ఇస్తున్నానని చెప్పాడు ఆయన మత్తయి సువార్త ఇరవై ఒకటి నలభై మూడులో. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని రాజ్యం యొద్ద నుంచి తొలగింపబడి దాన్ని ఫలమిచ్చే జనునికి ఇవ్వబడింది. ఇశ్రాయేలు ప్రజల నుంచి దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని దేవుని యొక్క దీవులు, దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ప్రవాహం, దేవుని యొక్క బలము, దేవునికి ఉన్నటువంటి ప్రతి దేవుడు ఏదైతే ఇశ్రాయేలు ప్రజల పట్లగా కలిగి ఉన్నాడో అవన్నీ తీసేశాడు. తీసి ఎవరికి ఇచ్చాడంటే అపోస్తులకి ఇచ్చాడు. అపోస్తుల దగ్గర నుంచి ఈరోజు నీ దగ్గరికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. నీలో నుంచి ఒక ఫలం చూడాలని ఆశపడుతున్నాడు. ఆ ఫలం ఏంటంటే నేను చూస్తే నీలో క్రీస్తు కనబడాలి. హల్లెలూయా. నీలో క్రీస్తు కనబడాలి. వెలుపల బయట ఈమె దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అని సర్వజనులు తెలుసుకో. హల్లెలూయా. నీలో చూసే ఫలం అదే. క్రీస్తు కలిగిన గుణలక్షణాలు కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, న్యాయం కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, క్రీస్తులాగా ఉండాలి, క్రీస్తు ప్రేమ కలిగి. ప్రభు అంటాడు కదా, శత్రువులు ప్రేమించుడి, శత్రువుల కొరకు ప్రార్థించుడి. దేవునికి స్తోత్రం. అలాంటి మనస్సు మనకు ఉండాలి, అలాంటి ఆలోచన మనకు ఉండాలి, అలాంటి తలంపులు మనకు ఉండాలి. క్రీస్తులాగే మనం ఉండాలి ఎప్పుడు కూడా. ఎదటి వారికి క్రీస్తు మనలో కనపడాలి. కనపడ్డా? కనపడతాడా? కనపడ్డా? కనపడతాడా? కనపడ్డా? ఖచ్చితంగా కనప. ఎందుకో తెలుసా? ఎస్తేరుని చూసినప్పుడట, రాజు ఎస్తేరుని చూసినప్పుడు, ఎస్తేరు రాజుని చూసినప్పుడు ఏం కనిపించిందట? రాజులు ఎవరు కనిపించారు ఎస్తేరుకి? ఎస్తేరులో రాజుకి ఎవరు కనిపించారు? ప్రభువే కనిపించారు. రాజు ఎస్తేరు దగ్గరకు వచ్చి ఆ దండను ఇలా చూపించగా ఎస్తేరు ఎవరు కనిపించారు? దయ. ఆ దయామయుడు క్రీస్తు నీలో కనబడాలి. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఈ క్రియ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు, నీవు నీ తండ్రి అయిన దేవుడు, నీ కుమారుడు క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడితో ఎలా ఏకమైనారో నువ్వు అలాగా పరిశుద్ధాత్మ దేవుడితో ఏకమై ఉంటే ఆ క్రియ నీలో కనబడుతుంది. అదే ఆయన కోరుకుంటున్న ఫలం. దేవుని స్తోత్రం. ఆయన ఆయనకి ఇవ్వటమే తెలుసు, తిరిగి తీసుకోవటము తెలియదు. మరి ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి తీసేశాడంటే ఎందుకు తీసేశాడు అని మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు ప్రజలు ఏదైతే చేయొద్దన్నాడో దేవుడు ఆ పని చేశాడు కనుక దేవుడు అసహించుకున్న దాన్ని, దేవుడికి అయిష్టకరమైన దాన్ని, దేవుడికి హేయమైన దాన్ని వారు వెళ్ళి సాగలపడ్డారు. దేవునికి స్తోత్రం. దేవుడు వేశ్యలను క్షమిస్తాను కానీ విగ్రహారాధనని క్షమించను. ప్రభు చెప్పింది అదే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. నేనే దేవుడైన యెహోవాను, నేను నేనే మీ దేవుడును, నేను తప్ప మీకు వేరే దేవుడు లేడు. ఎక్కడ పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, సముద్ర అగాధ స్థలములో కానీ ఎక్కడైనా నేనే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం. ఆయనే జీవము కలిగిన దేవుడు. మన దేవుడని యెహోవా అయినాడు. ఆయన మహిమ కలిగిన రాజు, ఆయన బలశూలుడైన రాజు, ఆయన రాజులకు రాజు, ఆయనే లోక రక్షకుడైనటువంటి క్రీస్తు. ఆయన తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. అది ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడికి అయిష్టకరమైన క్రియ. అందుకనే ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట అతిక్రమించారు కనుక ఇశ్రాయేలు ప్రజలు పొందుకోవలసిన ప్రతి దాన్ని తీసుకొచ్చి అన్యజనులంటే పాములంటే అపోస్తులకు చెప్తున్నాడు ఆ మాట. కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్ద నుంచి తొలగింపబడి దాని ఫలం ఇచ్చే జనులకి ఇస్తున్నాను. ఆ జనులే మనమైనాం. ఆ ఫలములను ఇచ్చుటకు పరిశుద్ధాత్మను కలిగి ఉంటే ఖచ్చితంగా నీ మీద ఉంచినట్టు నమ్మకత్వం, దేవుడు నీ మీద ఉంచినట్టు ఆ సంకల్పం, ఆ ప్రణాళిక, ఆ నమ్మకత్వాన్ని నువ్వు కొంచెమైనా చేయగలిగితే అసలు నిన్ను బట్టి దేవుడు ఉత్సాహించి సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇందాక చదివాం కదా చివరిలో ముప్పై రెండో కీర్తనలో చదివాం కదా, సంతోషించుడి ఉల్లాసించుడి. హల్లెలూయా. ఉల్లసించాలట. ఎప్పుడు? నువ్వు దేవునికి ఇష్టడిగా ఇష్టురాలుగా బ్రతుకున్నప్పుడు, దేవుణ్ణి ఎప్పుడు నీలో ఉండి ఎప్పుడు క్రీస్తుతో కలిగి నువ్వు ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుడు నీ యందు ఆనందిస్తాడు. ఆయన ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఆయన బాప్తీసం పొంది నీళ్ళ నుంచి ఒడ్డుకు వస్తాడు. యోహానుతో బాప్తీసం పొంది, బాప్తీసం ఇచ్చిన యోహాను దగ్గర బాప్తీసం పొంది యొర్దాను నది నుంచి బయటకు వస్తాడు కదా, వస్తాడు రా. చదివారు కదా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ నాలుగు ఈ మూడు సువార్తలు కూడా ఉంటుంది. అలాగే యోహాను సువార్తలు కూడా రాయబడి ఉంది. ఏమంటది? ఏమంటది? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను. ఆకాశము తెరవబడిందట. ఒక గొప్ప ధ్వని, ఒక స్వరము ఆయన నీళ్ళ నుంచి ఒడ్డుకు రాగా పరిశుద్ధాత్మ పావురము శరీరాకారంలో వచ్చి ఆయన మీద వాలగా, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఒకసారి మనం పరిశోధన చేసుకుందామా? మన యందు ఎన్నిసార్లు దేవుడు ఆనందించగలిగి ఉన్నాడు? దుఃఖపడుతున్నాడా? ఆయనకి ఇష్టడిగా ఉండి మనల్ని బట్టి ఆనందిస్తున్నాడా? మనల్ని బట్టి సంతోషిస్తున్నాడా? మనల్ని బట్టి ఉత్సా ఉల్లసిస్తున్నాడా? ఆయన ఏ రీతిగా మనల్ని స్వీకరిస్తున్నాడు? మనం ఎలాగున్నాం ఆయనకి ఇష్టలుగా? ఒకసారి ఆలోచన చేయాలి. మనం మనం పరీక్షించుకుంటే జీరో. ఏంటంట? మన జీవితంలో జీరో తప్పేమి కనబడదు. కారణం ఏంటంటే కనీసం ఒక్క వన్ పర్సెంట్ కూడా మనలో లేదు. దేవుని స్తోత్రం. వన్ పర్సెంట్ కూడా ప్రభు మన యందు సంతోషిస్తున్నాడని మనం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. చెప్పలేనంటి ఎలాంటి స్థితిలో ఉన్నామంటే ప్రశ్నించుకుంటే దాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభు నీ యందు ఆనందించాలి. ప్రభు నీ మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము కాకుండా ఆ నమ్మకానికి తగినట్లుగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం. ఏ నమ్మకం అయితే ఆయన కలిగి ఉన్నాడో ఆ నమ్మకాన్ని మనం ఏం చేయాలంటే ఆ ఫలం మనలోంచి ఆయన చూసినట్లుగా అది మనము మనలో రెట్టిఫై చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆ ఫలాన్ని మనం రెట్టిఫై చేసుకుంటామో, ఎప్పుడైతే ఆ నమ్మకత్వాన్ని అంచు అంచులుగా దాన్ని ఆ ఘటాల గుండగా ఘటాల గుండగా ఆత్మీయ జీవితంలో, సంఘంలో, సమాజంలో క్రీస్తు సారూప్యంలో మనం ప్రయాణిస్తుంటామో క్రీస్తు నిన్ను చూసి ఆనందిస్తాడు. ఆమేన్. సృష్టి అంతట్లో కూడా ప్రతి ఒక్కరికి లెక్కింపలేని సమస్యలు ఉన్నాయి. అది లెక్కకు మించి ఉంది. సమస్య ఎవరికీ లేదని నేను చెప్పను, కానీ సమస్య కంటే గొప్ప దేవుడు నీతో ఉన్నారు. సమస్య కంటే గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ఆ దేవుడికి నువ్వు చోటిస్తే సమస్య సమస్యే, అది ఎన్నదగినవి కాదట. ఏం కాదు, అది ఎన్నదగింది. ఎస్ఎన్ఐ గారు చెప్తారన్నమాట, అది ఎన్నదగింది కాదయ్యా, అది ఏంటి అసలు ఆయన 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 ప్రసంగం చేస్తుంటే నవ్వుతూ ప్రసంగం చేస్తారు. ఎన్నదగినది కాదు. సమస్య కంటే గొప్ప దేవుడు నువ్వు కలుగున్నావు. సమస్యను చూసి మనం పారిపోవడం కాదు, మనల్ని చూసి సమస్య పారిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సమస్య ఉన్నప్పుడే ఉద్యమంగా ఉత్సాహముగా ఎడతెక్క ప్రభు సన్నిధిలో గలమెత్తి గొంతెత్తి స్తుతిస్తూ పాడుతూ కీర్తి కీర్తిస్తూ ఎరిగ నలిగిన హృదయముతో ఆయన సన్నిధిలో నువ్వు సాగలపడితే నీ పక్షమున పరిశుద్ధాత్మ దేవుడు ఉండి నీ పక్షమున తండ్రికి విజ్ఞాపన చేసి ఆ కార్యాన్ని సఫలపరిచి నీ నోటి నిండా నవ్వు నింపి, నీ హృదయం నిండా సంతోషాన్ని నింపి, నీ మనసు నిండా ఆనందాన్ని నింపి, నీలో ఉండి ఆయన ఉల్లసిస్తూ నీలో ఉండి ఆయన నిన్ను ఉన్నతమైన అనుభవంలోకి నడిపిస్తూ ఉన్నతమైన ఆశీర్వాదాలకి యోగ్యుడిగా యోగ్యురాలుగా ముద్రించగలిగినట్టి గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవునికి చోటిద్దాం. పరిశుద్ధాత్మ దేవుని ఎలాగా మనం అనుభవించాలి, పరిశుద్ధాత్మతో ఎలా మనం పెనవేసుకోవాలి, పరిశుద్ధాత్మతో ఎలా ఏకమవ్వాలి, పరిశుద్ధాత్మని మనం ఎలా పొందుకోవాలి, వచ్చే వారం నేర్చుకుందాం. ఖచ్చితంగా సిద్ధపడండి. ఖచ్చితంగా వచ్చే పునరుత్థాన దినం పరిశుద్ధాత్మ నింపుదల నేను ఖచ్చితంగా నింపబడాలి. కష్టమైన పర్లేదు, ఆయన నింపే వరకు నేను ఆయన విడిచిపెట్టను. ఆయన ఆత్మ చేత నింపబడాలి మనం, అంతే. ఆయన ఆత్మ అభిషేకం, ఆయన శారీరకం, ఆయన పోలిక, ఆయన మనసు, ఆయన హృదయం, ఆయన ఆలోచన, ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు, ఆయన శక్తి, ఆయన బలం, ఆయన ప్రభావం, ఆయన ఆత్మ అన్నీ నేను కలిగి ఉండాలి. అలా నరుకు రండి అయ్యా. నడుము కట్టుకో, నోరు కట్టుకో, కడుపు కట్టుకో. దేవుని ఆత్మ నింపబడే వరకు కూడా నీ విశ్వాసము, నీ నమ్మకత్వం, నీ పట్టుదల, నీ నిరీక్షణ విడిచిపెట్టకో. పొందుకొని చూడు ప్రభు చేసిన కార్యాలు ఎంత రమ్యముగా ఉంటాయో. పొందుకొని చూడు ప్రభు చేసిన మేలులు ఎంత ఆనందకరంగా ఉంటాయో. నీకున్న గాయములన్నీ ఎలా మానిపోతాయో, నీకున్న బాధలన్నీ ఎలా తొలగిపోతాయో పొందుకొని చూడు. ఇది నాకు రాదు, ఇది నా వల్ల కాదు, ఇక నేనేమి చేయలేను అనుకున్నావా? పరిశుద్ధాత్మ దేవునికి పూర్తిగా నువ్వు చోటిచ్చి చూడు. నువ్వు కాదు, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే నీ కార్యానికి ముగింపు పలికి అపవాది సిగ్గుపడినట్లుగా ఆయన నీ పక్షమున కార్యము చేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకొని సంఘమునకు నీకు జయ జీవితం ఇచ్చిన రీతిగా నీలో ఉండి ఆ కార్యసాధన జరిగిస్తాడు. హల్లెలూయా. అట్టి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము, సన్నిధి మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.